Hi viewers, welcome to our channel. ఉయ్యాల జంపాల సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు రాజ్ తరుణ్. అయితే అందరినీ కూడా అలరిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు అల్లరి నరేష్. అయితే జనాల హృదయాలను గెలుచుకుంటూ నవమన్మధుడుగా తన వైపు తిప్పుకున్నాడు అందరినీ మన కింగ్ నాగార్జున. మరి ఈ ముగ్గురు కూడా ఏకమైతే ఉంటది నా సామిరంగా ఈ సినిమాతో మన ప్రేక్షకుల ముందుకైతే వచ్చేస్తున్నారు. ఇక మొదటి రోజు ఓపెనింగ్స్ ఈ సినిమా ఎలా ఉందనేది ఒక లుక్ వేసేద్దాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి ఓపెనింగ్స్ అయితే దక్కించుకుందని చెప్పాలి. ముందుగా ఏపీలో చూసుకున్నట్లయితే 75% ఆక్యుపెన్సీని సొంతం చేసుకుంది ఈ సినిమా. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే 85% ఆక్యుపెన్సీని సొంతం చేసుకుంది. అలానే వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఈ సినిమా మంచి ఓపెనింగ్సే సొంతం చేసుకుందని తెలుస్తుంది. వచ్చే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అప్డేట్స్ అనేది అఫీషియల్గా వచ్చినవి, జెన్యున్గా వచ్చినవి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ సినిమాలో ముగ్గురు మొనగాళ్ళు ఉన్నారు కాబట్టి ఎటువంటి బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంటుందో వేచి చూడాల్సిందే.